హలో అండి, ఈరోజైతే మనం చూ చూడబోయే రెసిపీ వచ్చి ఎగ్ కుర్మా అండి. దాన్ని అయితే నేను మట్టి పాత్రలో చేస్తున్నాను. ఇలా మట్టి కుండలో చేసినందుకు టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ కర్రీ అయితే బటర్ నాన్స్కి అట్లా బాగుంటుంది, వైట్ రైస్ కన్నా బిర్యానీ రైస్ కన్నా బాగుంటుంది, నాన్స్కి అట్లా అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా నేను రెస్టారెంట్లో టేస్ట్ చేశాను కాబట్టి ఇంట్లో ట్రై చేశాను అండి. సేమ్ వచ్చింది టేస్ట్ అనేది. బటర్ నాన్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ కోసం అయితే నేను ముందుగా ఒక సిక్స్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఎగ్స్ మనకి బాయిల్ అయ్యేంత లోపు మనం ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఒక రెండు టమాటోస్ అండి, ఇంకా ఒక ఐదారు కాజులు, కొంచెం అల్లం ముక్క, కొంచెం పుదీనా, కొన్ని పచ్చిమిర్చి, కర్రీకి సరిపడా పచ్చిమిర్చి అంటే కారం కొంచెమే వాడతాం ఇంకా మనం దీంట్లో, వెల్లుల్లి రిబ్బలు ఒక ఐదారు, ఒక కట్ట కొత్తిమీర. ఇదంతా కలిపి మనం ఇందులో నేను కొంచెం నేను కొబ్బరి పౌడర్ వేసుకున్నాను అండి. నా దగ్గర కొబ్బరి పౌడర్ ఉంది కాబట్టి సో కొబ్బరి పౌడర్ వేసుకున్నాను. కొబ్బరి పౌడర్ లేకుంటే కొంచెం కుడుక కూడా వేసుకోవాలి కట్ చేసుకొని. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మనం ఈ మిశ్రమం మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా కొన్ని వాటర్ వేసి పేస్ట్ లెక్క చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఎందులో అయితే కర్రీ చేస్తామో ఆ కుండ అయితే పెట్టేసుకొని మనం ఆయిల్ వేసుకోవాలి. కుండ హీట్ ఎక్కగానే ఆయిల్ కూడా హీట్ ఎక్కగానే మనం హోల్ గరం మసాలా కూడా వేసుకోవాలి. హోల్ గరం మసాలా కూడా మనకు కొంచెం ఫ్రై అవుతుంటే ఈలోపు మనం ఎగ్స్కి కొంచెం అట్లా స్పోర్క్తోనే అట్లా చేయాలండి. హోల్స్ హోల్స్ చేస్తే మనకి పగలదు ఎగ్ అనేది. నేనైతే దీంట్లో కొన్ని కాజు కూడా వేసుకున్నా అండి. ఎగ్ కాజు కుర్మా ఇది. కాజు కొంచెం ఫ్రై అవ్వగానే మనం ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసేసుకోవాలి. ఎగ్స్ని కొంచెం ఫ్రై చేయాలి ఆయిల్లో. మనం ఆయిల్లో కొంచెం ఫ్రై అయిందంటే టేస్ట్ చాలా బాగుంటుందండి ఎగ్ అనేది. ఇంకా మనకి గ్రేవీలో బ్రేక్ అవ్వదు ఎక్కడ ఎగ్స్. దీనిపైన కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలండి కలర్ కోసం. మనకి ఎగ్ అనేది కూడా కొంచెం గట్టిగా అవుతుంది. కొంచెం కరివేపాకు వేసాను. కరివేపాకు అనేది మనం ఇట్లా ఆయిల్లో వేస్తే కరివేపాకు టేస్ట్ అనేది మనకి కర్రీలో చాలా బాగా తెలుస్తుందండి. ఎప్పుడైనా ఏది చేసుకున్నా మనం ఆయిల్లో మంచిగా ఎక్కువ కరివేపాకు వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటు బాగా వస్తుంది కర్రీకి. కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకున్నామండి. ఎక్కువ అయితే పచ్చిమిర్చి వేసుకున్నాము, కారం కొంచెమే.
ఎగ్స్కి మంచిగా పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఎగ్స్ అన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలండి. మనం జస్ట్ పరోటాస్కి అట్లా బటర్ నాన్స్కి అట్లా తింటామంటే ఇలాగే ఉంచేసుకోవాలి, వాటర్ వేసుకోకుండా నడుస్తుంది. మనం కొంచెం రైస్కి అట్లా కావాలి, కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే కొన్ని వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ వేసుకోవాలండి, ఇవన్నీ మనం పచ్చివి మసాలా మిక్సీ పట్టాం కాబట్టి మంచిగా కుక్ అవ్వాలి. మనం అన్నీ ఫ్రై చేసుకొని వేసుకుంటే మనకు ఆయిల్ వేసుకోవాల్సిన వాటర్ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. మనం ఏమి ఫ్రై చేయకుండా అన్నీ పచ్చివే మిక్సీ పట్టాం కాబట్టి సో మనమైతే కొన్ని వాటర్ వేసుకొని అంత మనం వేసుకున్న ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు కుక్ అవ్వనివ్వాలండి. మనకు ఆయిల్ పైకి వచ్చిందంటే మసాలా అనేది మంచిగా కుక్ అయిపోయినట్టే. మనం పేస్ట్లో కొంచెం సాల్ట్ వేసాము. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడు వేసుకోవాలి. ఈ కర్రీ తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. కొంచెం మిరియాల పొడి కూడా వేసాను నేను. చూసారు కదా ఎంత చక్కగా కుక్ అవుతుందంటే మనం వేసుకున్న ఆయిల్ అనేది చక్కగా అంతా పైకి వచ్చి చక్కగా కుక్ అయిందండి కర్రీ. ఇప్పుడు కొంచెం మనం దాంట్లో గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, నా కాడ కొంచెం మార్వాడి మేతి ఉంది కాబట్టి కొంచెం మార్వాడి మేతి కూడా వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకు లేకున్నా పర్వాలేదు. కానీ వేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది మనకి దీనివల్ల. ఇది పెద్ద కాస్ట్ ఏమి ఉండదండి, తక్కువ రేటే ఉంటుంది కాబట్టి తెచ్చిపెట్టుకోవచ్చు ఇంట్లో మనం. ఇప్పుడు మనకు కాజు ఎగ్ మసాలా రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర జల్లేసుకుంటే tasty tasty kaju egg masala ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు, చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వండి. Thank you.